స్వచ్ఛమైన మనస్సు. స్వచ్ఛమైన మనస్సు, ప్రకాశవంతమైన మనస్సు, వెలుగునిచ్చే మనస్సు, నిర్మలమైన మనస్సు, సున్నితమైన మనస్సు, రెండు రకాల మనస్సు, మెత్తని మనస్సు, కఠినమైన మనస్సు, మంచిని ఆకర్షించే మనస్సు, మంచి మనస్సును దయా జాలి కలిగి మనస్తత్వం, మోసం చేసే మనస్సు, కుళ్ళు కుతంత్రాల మనస్సు. మనసు సున్నితం, విశాలమైనది, అనంతము, హద్దులు లేనిది, దాన ధర్మాలు చేసేది మనసు, ఎదుటివారి మనసును గ్రహించి మాట్లాడే మనసు, రెచ్చగొట్టే మనసు, ఎదుటివారిని కవ్వించి ఇరువురి మధ్య సంఘర్షణల ధార తీసే మనసు, జనం మెచ్చుకునే మనసు, ఇతరులను ఇబ్బంది పెట్టే మనసు. మనసు చాలా గొప్పది. ఇదేమి లోకం? ఇదేమి లోకం? మాయా దారి లోకం, పాపిష్టి లోకం, దరిద్ర లోకం, ఇంత విచిత్రమైన లోకం ఈ లోకంలో ఎటుపోతుంది? దారి తెన్నులు లేని సమాజం పట్టి పీడిస్తూ మానసిక రుగ్మతలను పారద్రోలే లోకం, మోసం లోకం, నమ్మించే లోకం, వంచించే లోకం, నయవంచన లోకం, పాపపు లోకం, నీతి నియమాలు లేని లోకం, దయాజాలి లేని లోకం, సిగ్గు లేని లోకం, చెడును నిర్మూలించే లోకం, అసహించుకునే లోకం, మంచిని చెడుగా, చెడును మంచిగా మార్చే లోకం.